హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నా. మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే నేను 4:30కి అట్లా అలారం పెట్టుకొని ఇంకా లేచిన తర్వాత ఫస్ట్ ఫేస్ వాష్ అయితే చేసుకున్న, పళ్ళు కూడా తోముకొని ఇంక ఇక్కడైతే రైస్ అయితే పెడదాం అనేసి ఇంకా బియ్యం అయితే నీట్గా చెరుక్కొని కడుక్కొని స్టవ్ మీద అయితే పెట్టుకుందాము. ఇంకా పాపని కూడా లేపినమాట. టైం అయితే ఉంటుంది కదా, ఇంకా చూస్తుండగానే టైం అయిపోతుంది. అసలు మనం పని ఉన్నప్పుడు పని గురించి ఆలోచిస్తుంటాం కదా మనము, అప్పుడు టైం తెలియదు అనమాట, తొందరగా అయిపోతుంది అసలు. ఇంకా తొందర తొందరగా అన్ని పనులు అయితే చేస్తూ ఉన్నాను నేను. ఇక్కడైతే ఇంకా వాటర్ అయితే పెట్టేస్తున్నా, ఫేస్ వాష్ చేసుకున్నా కదా తాగుదాం అనేసి. ఇక్కడ వాటర్ పెట్టి ఇది నైటే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట కర్రీ. ఏం కూర ఇదంటే కోయి కూర అంటారు అదే అనమాట. నా చిన్నప్పుడు అయితే కోడి జుట్టు కూర అని అంటుండే, ఇప్పుడైతే చాలామంది అట్లా అనటం లేదనమాట, కోయి కూర అని అంటారు. అదే తీసుకొచ్చాను అనమాట. ఇంకా కడిగినా కదా, ఇప్పుడు ఫిల్టర్ వాటర్ అయితే పట్టిన రైస్లో నేను ఓన్లీ ఫిల్టర్ వాటరే పడతాను అనమాట. ప్యూరిఫైకి అయితే కదా ఆ వాటర్నే యూజ్ చేస్తాను వంటకు కూడా. ఇంకా ఇక్కడ కొన్ని వాటర్ పట్టేసి ఫస్ట్ మాకు తాగడానికి పెట్టిన తర్వాత ఇంకా దాంట్లో పట్టేసి రైస్లో కర్రీ అయితే కర్రీ చేద్దాం అనేసి ఇంకా మంచిగా కడుగుతున్నా. కొంచెం ఆనియన్స్ వేసుకోవాలి మంచిగా. ఇంకా నేనైతే ఇక్కడ ఏం పప్పులు అయితే వేస్తలేదు, ఓన్లీ పోపు అయితే పెట్టి అందులో అయితే వేస్తున్నాను అనమాట కర్రీ. ఇక్కడ కర్రీ అయితే తోటకూర వేస్తున్నా, తర్వాత వేరే కర్రీ చేయాలి, లేదంటే పప్పు అన్న ఏదైనా చేయాలి. ఒకటే ఇది ఉంది, కొంచెం ఉందన్నమాట, సరిపోదు మళ్ళీ. ఓన్లీ పిల్లలకి టిఫిన్కి అవుతుంది అంతే. ఇంకా అట్లా అనేసి వేరే కూర అయితే చెయ్యాలి. కాలేజ్ ఉంటే ఎంతో ఏమో కానీ మార్నింగ్ టైం తొందరగా లేస్తున్నాం కదా. నేనైతే మరీ కొంతమంది మధ్యాహ్నం టైంలో పడుకుంటారు, నేను అట్లా కూడా పడుకోను అనమాట. అందుకనే కొంచెం ఫేస్ అంతా ఉబ్బినట్టు అవుతుంది డే మొత్తంలో, నిద్ర సరిగ్గా ఉంటలేదు అసలు. నైట్ 10కి పడుకోవడము, 4కి లేవడము, కరెక్ట్ నిద్ర సరిపోతలేదు. నిద్ర మంచిగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం కదా. నాకు లాస్ట్ టైం కూడా అట్లనే అయిందనమాట. నిద్ర సరిగ్గా లేకనే పాపకు డైలీ టిఫిన్ కట్టడానికి తొందరగా లేస్తుంటే కదా, ఇంకా టిఫిన్ రెడీ చేయాలంటే లేవాలి, మళ్ళీ వాళ్ళు వెళ్ళేదేమో తొందరగా కాబట్టి ఇంకా టైం సరిపోదని తొందరగా లేస్తాం కదా, దానివల్ల నిద్ర సరిగ్గా లేక హెల్త్ చాలా అయితే పాడైపోయింది. ఇప్పుడు కూడా సేమ్ మళ్ళీ 3-4 డేస్ నుంచి కంటిన్యూగా అసలు నిద్రనే సరిపోతలేదన్నమాట. అందుకనే కళ్ళు ఒతుకపోతున్నాయి బాగా. ఇంకా అయినా సరే లేవాల్సి వస్తుంది, ఇంకా తప్పదు కదా మరి, ఇంకెవరు చేసి పెడతారు మనకి. ఎంత కష్టం వచ్చినా మనకు చేసుకుంటూ వెళ్ళడమే. అందుకనే ఫేస్ కూడా బాగా ఇట్లా నిద్ర లేక కళ్ళు లోపలికి వెళ్ళి ఫేస్ అంతా ఉబ్బుతుందనమాట. ఇక్కడైతే నేను కర్రీ అయితే కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు అయితే వేసుకొని కొంచెం శనగపప్పు వేసిన వన్ స్పూను వేసిన తర్వాత పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయ ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా వేయించుకోవాలి ఉల్లిపాయ. ఇక్కడ నేనైతే వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టిన, బాగా లెంతీగా ఉందన్నమాట వీడియో, అందుకనే కొంచెం ఫాస్ట్ పెట్టిన వీడియో అంతా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని తర్వాత కొంచెం మంచిగా నీళ్ళు లేకుండా పిండుకొని కూర అయితే వేసుకుందాం. ఇప్పుడు ఆకుకూరలు తింటే కంటి చూపుకి హెల్త్కి మంచిది అంటారు, తినాలి కూడా మనము. ఇంకా అప్పుడప్పుడన్నా డైలీ తినకపోయినా అప్పుడప్పుడన్నా తింటూ ఉండాలన్నమాట. మంచిగా మొత్తం ఇది చూడడానికి కొంచెం ఎక్కువ అనిపిస్తుంది కదా, మొత్తం ఇప్పుడు చూడండి ఎంత తక్కువ అవుతుందో. ఒక ఇద్దరికి అయ్యింది అంతే కర్రీ. తర్వాత మళ్ళీ నేనైతే పప్పు అయితే చేసిన అనమాట. ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయింది. మెల్లగా ఆకుకూర ఉడుకుతూ ఉంటుంది. నేను ఇక్కడైతే రైస్ వంపేసి ఇంకా ఉమ్మడానికి పెడితే అది అన్నం ఉమ్ముతుంది. ఇంకా ఇక్కడ ఇంకా కర్రీలో కారము సాల్ట్ అట్లా వేయలేం కదా, ఇదైతే వేద్దాం ఇప్పుడు. ఇవన్నీ ముందర ఏంటివి గిన్నెలు అనుకుంటుర్రా, ఇదంతే ఒక దాంట్లోనేమో దోశ పిండి, ఒక దాంట్లో పాలు, ఒక దాంట్లో నైట్ ఆలు బీరకాయ ఒకటి వేసి కర్రీ చేసిన అనమాట. అదంతా షూట్ చేయలేదు నిన్నటి వీడియోలో, నేను ఏం పెట్టలేదన్నమాట. అదంతా షూట్ చేయలే అనమాట. చేసిన కర్రీ, ఆ కర్రీ కొంచెం ఉంది. ఇప్పుడు దోశ పాపకి వేసిద్దాం అనుకుంటున్నా, వేసిస్తే తినేసి వెళ్తుంది. అందుకనే ఇవన్నీ ఫ్రిడ్జ్లో ఉంటే తీసుకొచ్చిన అనమాట. ఇప్పుడు ఈ కర్రీ అయితే వేడి పెడుతున్నా, ఇప్పుడు దోశ వేయాలి. ఇక్కడైతే పాలు చాయ్ పెడదాం అనేసి పాలు అయితే తీస్తున్నా. చాలా మీగడ వచ్చింది చూడండి, మస్తు మీగడ వస్తుంది అసలు. 3-4 డేస్ బాగా మంచిగా పాలు కాసి ఫ్రిడ్జ్లో పెట్టినామనుకో మంచిగా టిఫిన్ నిండుతుంది అనమాట, అంత మీగడైతే వస్తుంది. ఇంకా ఇక్కడ పాలల్లో అయితే కొంచెం చక్కెర కొంచెం చాయ్ పత్తి వేసి ఇంకా మరగనిద్దాం ఇప్పుడు.
ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోతుంది, ఇంకా కొంచెం ఫ్రై కావాలి. ఇక్కడైతే వాటర్ అయితే ఇస్తున్నాను అనమాట బాబుకి, వాటర్ అయితే ఇచ్చేసిన, రెడీ అయిపోయింది ఇంకా కర్రీ. ఇది చూడండి రాత్రి నైట్ది ఆలు కర్రీ వేడి పెట్టేసిన కదా, ఇంకా చాయ్ కూడా రెడీ అయిపోయింది, కర్రీ కూడా రెడీ అయినట్టే. ఇప్పుడైతే దోశ అయితే వేద్దాం పాపకి. ఆమె కూడా ఫ్రెష్ అప్ అవుతుంది అనమాట, స్నానం అయిపోయింది, ఫ్రెష్ అప్ అవుతుంది. చాయ్ కూడా రెడీ అయిపోయింది. మా బాబు మా హస్బెండ్కి అయితే మంచిగా కప్పులో పోసి ఇవ్వాలి ఇప్పుడు. ఇప్పుడైతే ఒక 2 దోశలు అయితే వేస్తున్నా. ఇంకా పాపకైతే ఇది పెనం ఇప్పుడే పెట్టినా కదా, వేడయిందా కనేసి పాపకి లంచ్ బాక్స్ కడదామని రైస్ అయితే వేసి, వేడిగా ఉంటుంది కదా మళ్ళీ పిల్లలకి వేడికి మెత్తగా అవుతుంది మధ్యాహ్నం వరకు. ఇది మామూలుగా ఎండాకాలం ఏం కాదు, కానీ కొంచెం చల్లగా చేసి పెడితే మంచిగా ఉంటుంది కదా అనేసి నేనైతే రోజు కలపడానికి కూడా రాదు కదా, మనం వేడిగా ఉంటే చేతులు కూడా కాలుతాయి కదా. కొంచెం సేపు ఫ్యాన్ కింద అయితే పెడతా, 5 మినిట్స్ ముందు వేసి ఇంకా అక్కడ పెట్టేసి చల్లగా అయిన తర్వాత మంచిగా కలిపి టిఫిన్ బాక్స్లో అయితే పెడతా నేను. ఇంకా పెనం కూడా హీట్ ఎక్కింది కదా, ఇప్పుడైతే దోశలు అయితే వేద్దాము. మొన్న గ్యాస్ అయిపోయింది కదా పెట్టినాము, చాలా వాసన వస్తుంది అసలు. ఇది ఎంత వాసన వస్తుందంటే ఇట్లా ఓపెన్ చేసేసి అసలు గ్యాస్ దగ్గర మస్తు స్మెల్ వస్తుందన్నమాట. అయితే భయపడుతూ భయపడుతూనే వంట అయితే చేస్తున్నా. ఇంకా ఇట్లా మెల్లగా మంచిగా దింపుకోవాలి. సన్నం అయితే చాలా బాగా వస్తాయి దోశలు. చూడండి మంచిగా ఇంకా 2 అయితే వేసి ఇచ్చేసి, ఇంకా మా వాళ్ళకి అయితే చాయ్ అయితే పోసి ఇచ్చేసిన, వాళ్ళు కూడా చాయ్ తాగుతారు. ఇంకా ఇప్పుడు ఇంకా కింద పైన అంతా క్లీన్ చేసేది ఉన్నది కదా, ఇంకా పాపకి టిఫిన్ కట్టి ఆమెనే జడేసుకుంటుంది. ఇంకా నేను లంచ్ బాక్స్ రెడీ చేసి వాటర్ బాటిల్ నింపి, ఇంకా ఆమెకు తినకపోతే కొంచెం లేట్ అవుతుంది అప్పుడప్పుడు మార్నింగ్ తినడానికి ఆమెకు టైం ఉండదన్నమాట. ఆమె జడేసుకుంటుంటే నేను తినబెడతాను అనమాట. ఇంకా అట్లయితే జరుగుతుంది అప్పుడప్పుడు. ఇంకా ఈరోజు కూడా లేట్ అయ్యింది, ఇంకా తినబెట్టాలి ఇప్పుడు నేనే, టైం కూడా అవుతుంది. ఇంక ఇక్కడైతే నేనైతే కొంచెం హాట్ వాటర్లో షుగరు, నిమ్మకాయ, షుగర్ కాదు తేనె, నిమ్మకాయ రసం పిండుకొని అయితే మంచిగా తాగుతున్నా. ఇంకా పాప అయితే వెళ్ళిపోయింది. కింద అయితే మొత్తం ఊడ్చి వాటర్ అయితే కొట్టేసి ముగ్గు పెట్టేసి అయితే పైనకి వచ్చిన. పైన కూడా ఊడ్చి ముగ్గు అయితే పెట్టిన తుడిచి.
మొత్తం స్టెప్స్ పైనుంచి కూడా కిందికైతే ఊడ్చేసిన మొత్తము. నీట్గా అయితే ఊడ్చి తూడిస్తే, ఇంకా లేదంటే చాలా దుమ్ము అయితే వస్తుంది పైనకి. ఇంట్లో మొత్తం ఫ్లోరు పైన ఇంట్లో మొత్తం ఎక్కడ చూసినా దుమ్మే ఉంటుంది అన్నమాట. ఇంకా ఇక్కడైతే ఇక ఊడవడము అవన్నీ అయిపోయినాయి కదా, తర్వాత పప్పు చేస్తున్నా. ఇంకా బాబు కూడా వెళ్తాడు కదా స్కూల్కి, ఇంకా పప్పు కూడా చేసేస్తే వాళ్ళకు కూడా తినడానికి అవుతుంది అనేసి పప్పు అయితే చేస్తున్నా. ఇంకా కుక్కర్లో పప్పు వేసుకొని అన్నీ అందులో వేస్తున్నాను అనమాట. ఇక్కడ టమాటా కూడా వేస్తాను నేను, ఎందుకంటే పొంగకుండా వాటర్ కొన్ని కొన్నిసార్లు మనం అనుకోకుండా ఎక్కువ పోస్తాం కదా, ఇంకా అట్లాంటప్పుడు పొంగదనమాట ఒక టమాటా వేస్తే. ఇంకా మునక్కాయ పప్పు చేస్తున్నాను అనమాట ఇక్కడ. మొన్ననేమో దోసకాయ పప్పు చేసిన కదా, ఇంక ఈరోజు అయితే మునక్కాయ పప్పు చేస్తున్నా. చాలా రోజులైంది మునక్కాయ తీసుకురాక, ఇంకా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట మంచిగా. ఇంకా చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నా. ఇంకా ఇల్లు రోబో అయితే ఊడొస్తూ ఉంది. నేను పోపుల అవి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవి అయితే వేద్దామని కట్ చేసి అయితే పెట్టుకున్నా. ఇక్కడ మునక్కాయలు కూడా ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. కొంచెం ఉడకబెడతా నేను ఎప్పుడైనా సరే, డైరెక్ట్ అట్లనే వేస్తే పోపులో వేగడానికి ఎక్కువ టైం తీసుకుంటుందని కొంచెం సగం ఉడకబెట్టి తర్వాత పోపు అయితే పెట్టేస్తాను నేను. ఇక్కడ అయితే పోపు అయితే పెట్టుకుందాం. ఇప్పుడు పప్పు కూడా ఉడికింది కదా మెత్తగా, ఇంకా గాలి అయితే వెళ్ళిపోవడానికి నేను పెట్టిన అక్కడ సైడుకి. ఇక్కడైతే ఆయిల్ వేసుకొని సరిపడినంత, తర్వాత ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం పచ్చిమిర్చి ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకుందాము. ఇక్కడ మునక్కాయలు కూడా ఉడికిపోయినాయి అన్నమాట. ఇంకా బంద్ చేసి ఇంకా నేనైతే వాటర్ వంపేసి పోపులు అయితే వేసుకుందాం ఇవన్నీ. కరివేపాకు చెట్టు పైన చాలా రోజులైందనమాట, 3 years ఏమో అవుతుంది ఆ చెట్టు పెట్టి. అప్పుడప్పుడు మంచిగా అవుతుండే, చిన్నగా ఉంది కానీ మంచిగా అవుతుండే. నేను బయట కొనకరాకుండా ఇంట్లోనే దాన్ని తెంపుకొని వేస్తుంటనమాట. ఈ మధ్య చాలా పెద్ద టబ్ ఉంటుంది కదా మన దగ్గర ఇంట్లో, బ్లాక్ కలర్ పెద్ద టబ్ ఉంది. ఆ టబ్బులో అయితే పెట్టిననమాట. 5-6 మంత్స్ అవుతుంది. ఇంకా అప్పటి నుంచి కరివేపాకు మంచిగా అయిందనమాట మొక్క, చాలా మంచిగా వస్తున్నాయి. ఇప్పుడు తీసుకొచ్చిన అనమాట ఇది చెట్టు కొమ్మ నుంచి మంచి ఫ్లేవర్ వస్తుంది. అసలు ఫ్లేవర్ అయితే చాలా బాగుంది కరివేపాకుది చెట్టు, మంచి ఫ్లేవర్ ఉంది. ఇంకెప్పుడు కర్రీలో వేద్దామని తీసుకొస్తే చేతులకు కూడా ఫ్లేవర్ పోదనమాట, అంత స్మెల్ ఉంటుంది.
ఇక్కడైతే పోపు కూడా రెడీ అయిపోయింది. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే మునక్కాయలు వేసుకుందాం. ఇంకా మొక్కలంటే చాలా అంటే చాలా ఇష్టం నాకు. నేనైతే మొక్కలు ఏదో ఒకటి పైన ఉన్నాయి, అవన్నీ మీకు ఎప్పుడు చూపెట్టలేదు నేను. పప్పాయ చెట్టు ఉంది, మందార చెట్లు 4-5 ఉన్నాయి, తొట్టిలల్లో ఉన్నాయి అన్నమాట. బకెట్లలో తొట్టిలల్లో అట్లా పెట్టినమాట. ఇంకా దానిమ్మ చెట్టు ఉంది, సన్నజాజి చెట్టు, ఈ ముందల నా దగ్గర 2 బిల్వ చెట్లు ఉన్నాయి, మల్లె చెట్టు ఉంది. ఏదో ఒక చెట్టు కానీ నేను కంపల్సరీ పెట్టుకుంటా. నాకు ఇష్టం అసలు చెట్లు అంటే. మంచిగా పెరుగుతూ ఉంటే పచ్చగా కనిపిస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. మార్నింగ్ లేచి మనం బయటికి వచ్చి రాగానే పచ్చదనం కనబడుతుంటే ప్రకృతి ఎంత బాగుంటుంది కదా. నాకు కూడా అట్లా ఇష్టం అనమాట. ఇంకా చెట్లు పెడదాం పెడదామని అంటున్నా నేను, కానీ కరెక్ట్ ఒక ప్లేస్ అని ఒక దగ్గర ఎక్కువ లేదనమాట. మొత్తం పెట్టాలంటే పైన కొయ్యి పెట్టాలి, ఎత్తుకపోవడానికి ఇబ్బంది అవుతుంది అనేసి. మళ్ళీ పైన ఉంటే మనం చూడలేము కదా. డైలీ చూడడం ఇష్టం నాకు, చూడడము వాటిని మంచిగా అనిపిస్తుంది కదా. అట్లా అనేసి నేనైతే ముందర పెట్టుకుంటా అప్పుడప్పుడు. చాలా పైననే పెట్టిన అనమాట. ఇంకా శంకు పుష్పం కూడా చాలా పెద్ద గుబూరుగా అయ్యింది. ఇంకొకటి నందివర్ధనం చెట్టు రీసెంట్గా ఈ మధ్య కూడా ఒక 1 వీక్ 10 డేస్ బ్యాక్ కూడా ఒక మామిడి చెట్టు, ఇంకా ఉసిరి చెట్లు అయితే 2 ఉన్నాయి. ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి. మందారం చెట్లు అయితే ఎప్పుడు వర్షాకాలం వస్తుంది కదా, ఇప్పుడు మంచిగా మస్తు పువ్వులు అయితే ఇంకా బయట కొననే కొనను ఎక్కువ శాతము. ఇంక ఇక్కడైతే పప్పు కూడా మంచిగా మరిగిపోతుంది, మరిగిపోయింది. రొట్టెలు కూడా చేసేసిన మొత్తము. ఒక 5 అయితే చేసిన రొట్టెలు. బాబు తింటాడు, మా హస్బెండ్ తింటాడు. ఇంకా వాళ్ళు వెళ్ళేటి లోపల వాళ్ళు రెడీ అవుతుంటే నేను అంతా రెడీ చేసి వాళ్ళకి టిఫిన్ అయితే కడతా. ఈ బ్లౌజ్ అయితే నేనే కుట్టుకున్నా ఫ్రెండ్స్, ఎట్లా ఉందో చెప్పండి. ఇంకా రొట్టెలు కూడా అయిపోయినాయి. నేను మార్నింగ్ వాటర్ అయితే తాగినా కదా, ఇప్పుడు 8:30 అట్లా అవుతుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే కొంచెం టీ తాగుదాం అనేసి టీ అయితే వేడి పెట్టుకుంటున్నా. తాగలేదనుకో కొంచెం తలనొస్తుంది అనమాట. అదొక పెద్ద ఏమంటారు అడిక్ట్ అయిపోయినా మొత్తము. కొంచెమన్నా తాగాలి. ఇంకా తాగిన తర్వాత ఇవన్నీ అంట్లు అవుతున్నాయి. అంట్లు కూడా తోమేసిన చూడండి. తోమడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. చూపేయడానికి అయితే ఎక్కువ సింపుల్గా చూపించిన. ఇక్కడ ఇల్లంతా మొత్తం క్లీన్ చేస్తున్నా అనమాట. మొత్తము అన్నీ ఎక్కడివక్కడ అయినాయి అనమాట. ఒక డీప్ క్లీన్ లాగా అయితే మొత్తం చేస్తున్నా. ఇక్కడైతే బెడ్షీట్లన్నీ తీసి ఉతకడానికైతే వాషింగ్ మిషన్లో వేసిన.
అప్పుడప్పుడు ఇంట్లో సోఫాలు కూడా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు జరుపుతూ ఉంటాను అనమాట. ఇక్కడ ఈ మంచం పక్కన రీసెంట్గా అయితే నేను సోఫాలు పెట్టిన, ఇంకా అక్కడ బాగాలేదు అనేసి ఇక్కడ మళ్ళీ డైనింగ్ టేబుల్ ఏరియాలో ఒక సోఫా అయితే పెట్టేసిన అనమాట. ఆడ పెయింటింగ్ వేసింది పాప ఈ గోడకి, ఇంకా పెయింటింగ్ కనిపిస్తలేదు అనేసి ఇక్కడ పెట్టిన అనమాట మంచం సైడు. చూడండి పెయింటింగ్ పెట్టినా కానీ మళ్ళీ మంచిగా అనిపించక మళ్ళీ ఇక్కడ మార్చిన అనమాట. అంతా ముట్ల అట్లా సదిరేసిన అనమాట. చూడండి ఇట్లయితే మొత్తం సదిరి పెట్టుకున్నా. తర్వాత ఇది కిటికీ దగ్గర కిచెన్లో అనమాట. చూడండి ఎట్లా ఆయిల్ పడి ఇట్లా నల్లగా అయ్యింది కదా. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా నేను కలర్ ఉంటే పెడదాం పెడదామని. ఇంకా ఇప్పుడు మొత్తం సదిరినా కదా, స్టోర్ రూమ్లో అయితే కలర్ అయితే దొరికింది. ఇంక ఇక్కడ కలర్ అయితే మొత్తం కిటికీకి ఫ్రేమ్ ఉంది కదా మొత్తం, ఇంకా దానికి పెట్టేద్దాం అనేసి నేను కలర్ ఇది బ్రష్ నా దగ్గర పెయింటింగ్ బ్రష్ లేదనమాట. ఉంది ఒకటి పెద్ద సైజు, కానీ నేను అప్పుడప్పుడు దుమ్ము బాగా పడ్డప్పుడు కిటికీలల్లో దుమ్ము పోవడానికి ఆ బ్రష్ యూజ్ చేస్తాను అనమాట. అక్కడక్కడ చిన్నగా ఏదైనా ఉన్న దాన్ని మొత్తం క్లీన్ చేయడానికి ఆ బ్రష్ యూజ్ చేస్తాను. ఇప్పుడు ఈ కలర్లో పెట్టిననుకో అది ఖరాబ్ అవుతుంది అనేసి ఇది మొన్న పాప పెయింటింగ్కి యూజ్ చేసింది అనమాట. ఇది మేకప్ బ్రష్. ఇంకా దీంతో సింపుల్గా రుద్దితే కూడా చిన్నగా ఉంటాయి కదా చీకులు కూడా, ఈజీగా మంచిగా వస్తుంది పని, ఈజీగా అవుతుంది అనేసి నేనైతే ఈ బ్రష్ తోటి అయితే మొత్తం రుద్దుతూ ఉన్నా అంతా. ఇంకా లోపల బయట ఫ్రేమ్ మొత్తానికైతే రుద్దేసిన, చీకులకు కూడా రుద్దిన అనమాట మొత్తం పెయింట్. 3 ఇయర్స్ అయితే అవుతుంది పెయింట్ వేసి. ఇంకా కొంచెం నేను అప్పుడప్పుడు చిమ్నీ వేయనప్పుడు ఇక్కడ ఆయిల్ అంతా స్ప్రెడ్ అవుతుంది అనమాట. దానివల్ల చాలా రోజుల నుంచి రుద్దుదాం రుద్దుదాం వీడియోలో కూడా అప్పుడప్పుడు నాది నాకే చాలా ఇబ్బందిగా అయితే అనిపిస్తుంది, ఇది కొంచెం గలీజ్ అనిపిస్తుంది అని అనిపించింది అనమాట. అందుకనే ఇంక ఇప్పుడు తీసి ఇంకా పనిలో పని అయిపోతుంది అని చాలా రోజుల నుంచి రుద్దుదాం అనుకుంటున్నా. అట్లా కూడా హెల్త్ బాగుండక ఏ పని చిన్న చిన్న రోజు వంట చేసుకొని తిని కింద ఉడవడం మీద ఉడవడం, ఈ పనులు బట్టలు ఉతుక్కోవడం, ఆరేసుకోవడం, మడత పెట్టుకోవడం, పిల్లల్ని పంపించడం, వీటికే టైం సరిపోతుంది. ఏ ఎనర్జీ లేక ఇంట్రెస్ట్ లేక అట్లా అనేసి ఊకున్నాను అనమాట ఇన్ని రోజులు. ఇంక ఇప్పుడు కొంచెం మరీ ఏం అట్లా లేదు, కొంచెం హెల్త్ బాగుంది కదా అనేసి ఇంకా నేనైతే అప్పుడప్పుడు అయినా మన పనులు మనం చేసుకోవడం పెద్ద తప్పేం కాదండి. నేనైతే ఇట్లాంటి పనులకి ఏం వెనకాలకైతే పోను, ఏ పనైనా చేస్తూ ఉంటా. చూడండి ఎట్లా దుమ్ము పట్టినాయో ఆయిల్కి, ఆయిల్ పడుతుంది కదా, ఆయిల్ పైన దుమ్ము వచ్చి పడుతుంది, మొత్తం గలీజ్ అయిందనమాట. చూడండి మొత్తం పెయింట్ అయితే రుద్దిన, ఇప్పుడు నీట్గా అయింది జరా.
ఇంకా బయట కూడా మొత్తం అయితే రుద్దిన అనమాట. ఇక మంచిగా అవుతుంది, కొత్త దానిలాగా అయిందనమాట ఈరోజు. ఇంకా నాకు కూడా ఇంకా మంచిగా అనిపించింది మొత్తం రుద్దిన తర్వాత. ఇంకా ఈవినింగ్ ఇంకా నేను కూడా తినేసిన మధ్యాహ్నము. తర్వాత ఈవినింగ్ ఇలా అయిపోయినాక ఈ బ్లౌజ్ అయితే మళ్ళీ కంప్లీట్ చేసిన అనమాట. కొంచెం ఉండే కదా, మొత్తం కంప్లీట్ చేసేసిన. చూడండి, నైట్కి అయితే ఇంకా అవే తిన్నాము. బయట నుంచి అయితే సమోసా తెప్పించుకున్నా, చాలా రోజులు అయింది తినక. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.